అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ పద్మ పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణంలో 19వ రోజు పారాయణంలోకి వెళ్ళిపోదాం. నారద మహర్షి చెప్తూ ఉన్నారు, పృథు చక్రవర్తి, కార్తీక వ్రతస్థుడైన పురుషుడు పాటించవలసిన నియమాలు చెప్తాను విను అంటూ, మాంసము, తేనె, రేగుపళ్ళు, ఉన్మాదకాలను భుజించకూడదు. పరాన్న భుక్తి, పరద్రోహము, దేశాటనలు త్యజించాలి. తీర్థయాత్రలు మాత్రం చేయవచ్చు. దేవ బ్రాహ్మణ గురురాజులను, స్త్రీలను, గోవ్రతస్థులను దూషించకూడదు. అవిస నూనెను, నువ్వుల నూనెను, విక్రయాన్నాన్ని, నింద్య వ్యంజన యుక్త భోజనాన్ని, దూషితాహారాన్ని విసర్జించాలి. ప్రాణి సంబంధిత మాంస చూర్ణాలను, ఆమ్ల సంబంధితాలైన నిమ్మకాయలు, కొర్రల వంటి హీనధాన్యాలను, చద్ది అన్నాన్ని తినకూడదు. మేక, గేదె, ఆవు వీటి పాలు తప్ప మరి ఏ ఇతర ప్రాణుల అమిష సంబంధ క్షీరాలను స్వీకరించకూడదు. బ్రాహ్మణుల చేత అమ్మబడే రసాలను, భూజాత వలన లవణాలను విసర్జించాలి. రాగి పాత్రల్లో ఉంచిన పంచగవ్యం, చిన్న చిన్న గుంటలలో ఉండే కుళ్ళు, దైవానికి నివేదించబడిన అన్నం, ఈ మూడు మాంసతుల్యాలుగా చెప్పబడుతున్నాయి. కాబట్టి వాటిని విసర్జించాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. నేల మీదే పడుకోవాలి. ఆకులలోనే భోంచెయ్యాలి. నాలుగవ జామున భుజించడమే శ్రేష్టం. ఈ కార్తీక వ్రతస్థుడు ఒక్క నరక చతుర్దశి నాడు తప్ప తక్కిన దీక్షా దినాలలో తైలాభ్యంగనం అస్సలు చెయ్యకూడదు. విష్ణు వ్రతం చేసేవారు వంకాయ, గుమ్మడికాయ, వాకుడికాయ, పుచ్చకాయలను తినకూడదు. బహిష్టులతోనూ, మ్లేచ్చులతోనూ, వ్రతభ్రష్టులతోనూ, వేదత్యక్తులతోనూ సంభాషించకూడదు. అటువంటి వారి ఎంగిలి కానీ, కాకులు తాకిన ఆహారాన్ని కానీ, అశౌచ సంబంధిత ఆహారాన్ని కానీ, ఒకసారి వండి మరలా ఉడికించింది కానీ, మాడు పట్టిన అన్నాన్ని కానీ తినకూడదు. తన శక్తి కొలది విష్ణు ప్రీతికై కృచ్ఛాదులను చెయ్యాలి. గుమ్మడి, వాకుడు, సురుకుడు, ముల్లంగి, మారేడు, ఉసిరిక, పుచ్చ, కొబ్బరికాయ, ఆనప, చేదుపొట్ల, రేగు, వంకాయ, ఉల్లి వీటిని పాడ్యమి ఆదిగా అసలు ఆ పాడ్యమి కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి అసలు మొత్తానికి తినకూడదు. కార్తీక మాసంలో ఉసిరికాయని కూడా తినకూడదుట. ఇంకా చాలా వర్జించాలి. ఏదైనా సరే తినవలసిన వాటిని మాత్రం బ్రహ్మార్పణం చేసి భుజించాలి. ఈ కార్తీక మాసంలో మీరు ఎలాగైతే చేస్తారో మాఘమాసంలో కూడా అలాగే చేయాలి అని చెప్తున్నారు. కార్తీక వ్రతాన్ని యథావిధిగా ఆచరించే భక్తులను చూసి యమదూతలు సింహాన్ని చూసిన ఏనుగు వలె పారిపోతారట. 100 యజ్ఞాలు చేసిన వాడు కూడా స్వర్గాన్ని పొందుతున్నాడు. కానీ కార్తీక వ్రతాన్ని చేసిన వాడు మాత్రం వైకుంఠాన్ని పొందుతాడు. కాబట్టి యజ్ఞయాగాదుల కన్నా కూడా ఈ కార్తీక వ్రతం అన్నది చాలా గొప్పది అని చెప్పి తెలుసుకో. ఓ రాజా, భూలోకంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా కార్తీక వ్రతస్థుని శరీరం అందే ఉంటాయి. విష్ణు ఆజ్ఞావశవర్తులైన ఇంద్రాదులందరూ రాజును సేవకులు కొలిచినట్లుగా ఈ కార్తీక వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళని సేవిస్తారంటే వాళ్ళు ఏది కోరుకుంటే అది ఇచ్చేస్తారనమాట. ఎవరైతే కార్తీక వ్రతం చేస్తారో మహాస్వామి వారు కూడా చెప్పింది ఇదే. విష్ణు వ్రతాచరణ పరులు ఎక్కడ పూజింపబడుతూ ఉంటారో అక్కడి నుంచి గ్రహ భూత పిశాచ గణాలు పలాయనాన్ని చిత్తగిస్తాయి, వెళ్ళిపోతాయి అన్నమాట. యథావిధిగా కార్తీక వ్రతం చేసే వారి పుణ్యాన్ని చెప్పడం చతుర్ముఖ బ్రహ్మగారికి కూడా సాధ్యం కాదు. కాబట్టి ఈ కార్తీక వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు అసలు తీర్థయాత్రలే చెయ్యక్కర్లేదుట. ఓ ప్రజారంజనశీల పృథుపాల, ఇంకా విను. ఈ కార్తీక వ్రత ఉద్యాపన విధిని సంగ్రహంగా చెబుతున్నాను విను. విష్ణు ప్రీతి కోసం, వ్రత సాఫల్యత కోసం కార్తీక శుద్ధ చతుర్దశి నాడు వ్రతస్థుడు ఉద్యాపనం చేయాలి. తులసిని స్థాపించి దాని చుట్టూ తోరణాలు కలది, 4 ద్వారాలు కలది, పుష్ప వింజామరల చేత అలంకరింపబడినది అయిన శుభప్రదమైనటువంటి మండపాన్ని ఏర్పరచాలి. 4 ద్వారాల వద్ద సుశీల, పుణ్యశీల, జయ విజయులు అనే నలుగురు ద్వారపాలకులను మట్టితో ఏర్పరిచి వారిని ప్రత్యేకంగా పూజించి తులసి మొదట్లో 4 రంగులు గల ముగ్గులతో సర్వతోభద్రం అనే అలంకారాన్ని చెయ్యాలి. దానిపై పంచరత్న సమన్వితము, నారికేళ సంయుక్తము అయిన కలశాన్ని ప్రతిష్ఠించి శంఖ చక్ర గదా పద్మధారి పీతాంబరుడు లక్ష్మీ సమేతుడు అయిన నారాయణుని పూజించాలి. ఇంద్రాది దేవతలను ఆయా మండలాలలో అర్చించాలి. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున నిద్రలేచి త్రయోదశి నాడు దేవతలకు దర్శనం ఇచ్చి చతుర్దశి నాడు పూజనీయ ఉంటాడు. కాబట్టి మానవుడు ఆ రోజున నిర్మల చిత్తుడే ఉపవాసం ఉండి విష్ణు పూజను ఆచరించాలి. గురువు యొక్క ఆజ్ఞ ప్రకారము శ్రీహరిని బంగారమందు ఆవాహన చేసి షోడశ ఉపచారాలతో పూజించి పంచభక్ష భోజ్యాలను నైవేద్యంగా పెట్టాలి. గీత వాద్యాది మంగళ ధ్వనులతో ఆ రాత్రి నుండి సేవిస్తూ మరునాడు ప్రాతకాల కృత్యాలు నెరవేర్చుకుని నిత్యక్రియలను ఆచరించాలి. పిదప నిష్కల్మషాంతరంగుడై హోమం చేసి బ్రాహ్మణ సమారాధన చేసి యథాశక్తి దక్షిణలు ఇవ్వాలి. ఈ విధంగా వైకుంఠ చతుర్దశి నాడు ఉపవసించిన వాడు, విష్ణు పూజ చేసిన వాడు తప్పకుండా వైకుంఠాన్నే పొందుతాడు. ఓ బ్రాహ్మణులారా, మీరు సంతోషించుట చేత నేను విష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదనుగాక. ఈ వ్రతాచరణ వల్ల గత 7 జన్మలలోని నా పాపాలు నశించునుగాక, నా కోరికలు తీరునుగాక.
గోత్ర వృద్ధి స్థిరమగునుగాక అంటూ బ్రాహ్మణులను క్షమాపణ కోరాలి. వారి చేత తథాస్తు అని చెప్పి దీవింపబడి దేవత ఉద్వాసనలు చెప్పి బంగారపు కొమ్ములతో అలంకరించబడిన గోవును గురువుకు దానం ఇవ్వాలి. అటు తర్వాత సజ్జనులతో కూడిన వాడై భోజనాదులు పూర్తి చేసుకోవాలి. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి సప్తమ అష్టమ అధ్యాయాలు 19వ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.